అయితే నేను ఇల్లు ఇల్లు కట్టుకుంటుంటే మన టీఆర్ఎస్ నాయకులు వచ్చి వచ్చి నన్ను లంచం అడిగారు. నన్ను లంచం అడిగితే నాకు ముప్పై గజాలు ముప్పై గజాలకి గిద దీనికి పర్మిషన్ ఎందుకు, దీనికి లంచం ఎందుకని నేను లంచం ఇవ్వలేదు.
ఆ.
నేను నేను లంచం ఇవ్వకుండా నేను ఇల్లు ఇల్లు కట్టుకుంటుంటే నేను పని చేసుకుంటే గంపలు పారలు గుంజుకపోవడానికి నాయకులు నాకు మున్సిపాలిటీ వాళ్ళు ఇంటికి పంపించారు.
ఆ, ఆ. ఉమ్.
పంపించి ఆ గంపల పారలు గుంజుకుంటే నేను దాన్ని అడ్డుకున్నా. దాన్ని అడ్డుకున్నందుకు నా మీద కేసు వేసి ఇప్పటికే కేసు నడుస్తున్నది.
ఉమ్.
Case number one seven one two F I R F I R number ఇప్పటికే కేసు నడుస్తుంది.
um.
అన్న నవీన్ అన్న దగ్గర పోయి, అన్న నవీన్ అన్న ముప్పై గజాల స్థలం అన్న ఇట్లా నాకు కట్టుకోవడానికి ఇవ్వట్లేదు, ఇట్లా మున్సిపాలిటీలో వచ్చి పని ఆపేసారు అన్న అని చెప్తే అప్పుడు నవీన్ అన్న నేను
చెప్పు నేను చెప్పు.
పోలీస్ స్టేషన్ దగ్గర దగ్గర వారం రోజుల లోపల వేసారు నన్ను. లోపల నవీన్ దగ్గర పోయి, నవీన్ అన్నకి ఇట్లా నన్ను ముప్పై ముప్పై గజాలకే పర్మిషన్ అడుగుతున్నారు అన్న, మున్సిపాలిటీలో వచ్చి గంపల పాలు గుంజుకపోతే నేను అడ్డుకున్నా, అవి అడ్డుకున్నందుకు నా మీద కేసు వేసారన్న నవీన్ అని చెప్తే నీకెందుకు నేనున్నా అని చెప్పేసి నన్ను లోపల నుంచి బయటకు దిక్కి నవీన్ అన్న తీసుకొచ్చిండు. ఆ అభిమానం కొద్దీ నేను ర్యాలీలో పాల్ పాల్గొన్నా. ఆయన మంచి అందరికీ మంచి మంచి పని చేస్తాడు. ఆయనకి ఎప్పుడు అన్యాయం చేయాలో ఎవరికి ఇచ్చేయలేదు. ఏ టైం అయినా కూడా నాకు ఏ చిన్న చిన్న బాధ వచ్చినా కూడా అన్న అంటే నేనున్నాను అంటాడు.